ఎంతో టేస్టీగా ఉండే బచ్చల కూర మామిడికాయతో మనం పచ్చడి చేద్దాము. రొటీన్గా చింతపండుతో కాకుండా ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, అందుకని మామిడికాయలతో తయారు చేద్దాము. దీనికి కావాల్సిన నువ్వుల పొడి, మిగతా అన్ని మన ఇంట్లోనే ఉంటాయండి. మామిడికాయ ముక్కలు, బచ్చల కూర చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఉప్పు వేసుకొని మంచిగా ఆవిరి మీద చక్కగా మగ్గనిచ్చుకుందాము. ఈ లోపుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కారము, ఉప్పు, జీలకర్ర, మెంతుల పిండి, ధనియాల పొడి, కొద్దిగా నువ్వులు వేయించి పొడి చేసుకున్నది, వెల్లిపాయలు వెల్లిపాయలు కొంచెం ఎక్కువే తీసుకుందాము. ఇవన్నిటిని మనం మిక్సీలో వేసుకొని ఒక్క తిప్పుడు తిప్పుకుంటే మనకు కొంచెం బరకగా తయారైపోతుంది. మళ్ళీ ఇది కూడా మనకు చల్లబడిపోయినాయి ముక్కలన్నీ. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకొని చక్కగాను కచ్చా పిచ్చగా కొంచెం ఒక్కటి తిప్పుడు తిప్పుకుంటే మనకు రెడీ అయిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తర్వాత బచ్చల కూర కూడా వేసుకొని దాన్ని కూడా కొద్దిగా పేస్ట్ లాగా చేసుకుందాము. మనకు చట్నీ రెడీ అయిపోయింది, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు పాన్ పెట్టుకొని నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, పసుపు వేసుకొని తాలింపు చేసుకోవాలి. మీకు ఇష్టమైతే పప్పులు కూడా వేసుకోండి. చక్కగా చూడండి, రెడీ అయిపోయింది మనకు తాలింపు. అందులో మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకైనా రొట్టెలోకైనా super tasty.